హాయ్ అండి, welcome back to Dutisri Vlogs. ఈరోజు వ్లాగ్లో మనం అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇది సేమ్ అన్నవరంలో ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? Don't forget to like, share and subscribe Dutisri Vlogs channel. Annavaram Satyanarayana Swamy ప్రసాదం తయారు చేసుకోవటానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. గోధుమ రవ్వ అండి, ఇది కొంచెం లావుగా ఉన్నది తీసుకోవాలి. ఇది వన్ కప్ తీసుకున్నాను. ఇది ఒక కప్పుకి బెల్లం ఒక కప్పు, పంచదార హాఫ్ కప్పు సరిపోతుంది. ఇక్కడ పంచదార నేను బ్రౌన్ షుగర్ని తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే పంచదార కూడా ఒక కప్పు తీసుకోవచ్చు. గోధుమ రవ్వ ఒక కప్పు అయితే బెల్లం ఒక కప్పు, హాఫ్ కప్పు షుగర్. ఇది నట్మగ్ పౌడర్ అండి, ఇది జాజికాయ పౌడర్, ఇలాచీ పౌడర్, నెయ్యి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఇందులో గోధుమ రవ్వను పోసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ గోధుమ రవ్వ అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ఫ్రై చేసుకున్న గోధుమల్ని కుక్కర్లో వేసి త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయిందండి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందాం. ఒకసారి చెక్ చేద్దాం ఉడికిందా లేదా అని. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా మ్యాష్ అయిపోతుంది కదా, అంటే ఇది ఉడికినట్టేనండి. దీన్ని ఇప్పుడు ఈ మొత్తాన్ని కళాయిలోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఆ కళాయిలోకి షిఫ్ట్ చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. ఉడికించుకున్న గోధుమ రవ్వని కళాయిలోకి షిఫ్ట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ వదిలేయాలి ఇలాగా. ఇందులో మనం పంచదారని యాడ్ చేసుకోవాలి.
షుగర్ని యాడ్ చేసి మిక్స్ చేసేసుకుందాం. షుగర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసి వదిలేసేయాలి. అప్పుడు అది క్యారమలైజ్డ్ అవుతుంది, మంచి కలర్ వస్తుంది. మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంకి ఒక డిఫరెంట్ కలర్ ఉంటుంది కదా, అది క్యారమలైజ్డ్ అవటం వల్ల వచ్చిన కలర్ అనమాట. దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేద్దాం. ఫైవ్ మినిట్స్ అవుతుందండి. ఇది ఉడికింది కొంచెం. పంచదార కూడా బాగా కరిగి పాకులాగా తయారైపోయింది. ఇందులో ఇప్పుడు మనం వన్ కప్ బెల్లం పౌడర్ ఉంది కదా, ఆ బెల్లం ఇంకా జాజికాయ పౌడర్, ఇలాచీ పౌడర్ మొత్తం యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులో మనం ఎయిటీ గ్రామ్స్ నెయ్యిని వాడాలండి. నెయ్యి ఎయిటీ గ్రామ్స్ నెయ్యిని ఇలా పోసేసి వదిలేసేయాలి, కలపకూడదు. కలపకుండా జస్ట్ ఇలాగా పైనే ఉంచేసి మూత పెట్టి వదిలేసేయాలి ఒక పది నిమిషాల పాటు. టెన్ మినిట్స్ అవుతుందండి. ఇప్పుడు చూడండి ఎలా కనిపిస్తుందో. ఒకసారి దీనంతా కలిపేసుకుందాం. కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మనం వేసిన నెయ్యి అంతా కూడా పైకి వచ్చే వరకు మూత పెట్టేసి వదిలేయాలి. మూత పెట్టేసుకొని వదిలేద్దాం. టెన్ మినిట్స్ మినిట్స్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా నెయ్యి అంతా పైకి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ లెమన్ని కట్ చేసుకొని స్క్వీజ్ చేసేసుకొని జ్యూస్ వేసేసుకుందాం. ఇలా చేయటం వల్ల మనకి గట్టి పడకుండా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఎట్లా ఉంటుందో తర్వాత కూడా అదే కన్సిస్టెన్సీలో ఉంటుంది, గట్టి పడదనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. కలిపేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఇంతేనండి, ఎంతో సింపుల్గా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఇందులో మనం ఎటువంటి డ్రై ఫ్రూట్స్ను కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది ఇలాగే ఉంటుంది. దీన్ని ఒక ఫోర్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇదేం పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాదు, బయటే పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్కి షేర్ చేయండి. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Thank you for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Bye. Don't forget to like, share and subscribe Dutisri Vlogs. Bye.